ఈ బ్యాగ్కి చైన్ కుట్టేద్దాము. చైన్ ఎలా కుట్టాలో చూపిస్తాను ఈ వీడియోలో, ఓకేనా? ఫస్ట్ పింక్ థ్రెడ్ తీసుకున్నాను నేను. ఈ కలర్కి ఆపోజిట్ కలర్ తీసుకున్నాను. మీకు ఇష్టం సేమ్ కలర్, ఈ కలర్ అయినా బాగుంటుంది. నేను ఆపోజిట్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ బేస్ చైన్ వేసుకుంటున్నాను. బేస్ చైన్ వేస్తున్నాను. ఫస్ట్ ఫోర్ రింగ్స్ వేస్తున్నా. 4 foundation chain, 4 1 2 3 4, extra 1 chain తీసుకున్నాను. తీసుకొని మనము ఇక్కడ హాఫ్ క్రోషియా చేస్తున్నాను. ఫస్ట్ చైన్ వదిలేసి సెకండ్ చైన్ నుంచి హాఫ్ క్రోషియా చేస్తున్నాను. హాఫ్ క్రోషియా ఎలా చేయాలో ఫుల్ వీడియో నా ఛానల్లో ఆల్రెడీ ఉంది, అది ఒకసారి చెక్ చేయండి.
అమ్మా చూస్తున్నా.
ఇలా వేసిన తర్వాత ఇదే లెంత్ తోటి నేను మొత్తం చైన్ మొత్తం ఇలాగే వేస్తాను. ఇక్కడ ఒక ఎక్స్ట్రా ఒక 1 చైన్ వేసుకొని టర్న్ చేసుకొని మళ్ళీ ఇక్కడ హాఫ్ క్రోషియా మళ్ళీ చేయాలి. ఇక్కడ ఈ చైన్ వదిలేసేయాలి. ఇక్కడ ఈ చైన్ వదిలేసి ఈ చైన్ నుంచి చేయాలి. ఈ చైన్ నుండి హాఫ్ క్రోషియా చేయాలి.
ఆచినాచినాని మనయ్యాదా
ఆరి హాఫ్ క్రోషియా చేయాలి. మళ్ళీ ఇక్కడ చైన్ తీసుకొని ఇలాగే మనం మనకి ఎంత లెంత్ కావాలి అనుకుంటే చైన్ అంత లెంత్ వేసుకోవాలి. నేను కంటిన్యూగా చేసేస్తున్నాను, ఓకేనా?
అమ్మా ఓకేనా?
అండి, ఫుల్ చైన్ చేసేసాను లెంత్. ఇదిగోండి, చేసిన తర్వాత నేను సైడ్కి మళ్ళీ హాఫ్ క్రోషియా చేశాను. ఇదిగోండి, హాఫ్ క్రోషియా సింగిల్ చైన్ వేసేసాను. చుట్టూరు సింగిల్ చైన్ వేసేసాను మళ్ళీ. ఓకేనా? ఇది ఈ థ్రెడ్ని, ఈ చైన్ని ఇలాగా కుట్టేసుకోవాలి. ఇక్కడ ట్యాగ్ చేయాలి. ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఓకేనా? ఇవి మనము ఇక్కడ మనం స్టిక్ చేసుకోవడానికి, ఓకేనా, మనం క్లోజ్ చేసుకోవడానికి ఉంటుంది. అందువని మ్యాగ్నెట్స్ తీసుకున్నాను. ఇవి మనము సైడ్ కుట్టడానికి ఇవి రింగ్స్. ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఓకేనా? ఫస్ట్ ఈ థ్రెడ్ సేమ్ ఈ థ్రెడ్ తీసుకున్నాను. నీడిల్కి ఎక్కించుకొని ఇక్కడ ముడి ట్యాగ్ చేసుకొని కుట్టేద్దాం. ఇవి ఇక్కడ కుట్టేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ కుడుతున్నాను. సేమ్ ఇటు కూడా ఇలాగే కుట్టేసుకున్నాను. ఇలాగా బ్యాక్ సైడ్కి అనేది పెట్టేసుకోవాలి అంతే. థ్రెడ్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ స్టిచ్ చేసుకుంటున్నాను అంతా. ఓకేనా? ఇలాగా టైట్గా కుట్టేసుకోవాలి. సేమ్ యాజ్ it is ఇలాగే ఇటు సైడ్ కూడా కట్ చేస్తాను. ఇక్కడ కూడా సేమ్ లెంత్ తోటి ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి.
మన బ్యాగ్కి హ్యాండిల్ రెడీ అయిపోయింది. ఓకేనా? హ్యాండిల్ రెడీ అయిపోయింది బ్యాగ్కి. ఇప్పుడు ఇక్కడ ఇవి కుట్టేసుకున్నాము. అయిపోయిందండి, మన బ్యాగ్ రెడీ అయింది. ఇవి కట్ పెట్టేశాను, మ్యాగ్నెట్స్ పెట్టేశాను. ఇక్కడ స్టిచ్ చేస్తే నీట్గా ఉంటుందని స్టిచ్ చేశాను. మనకి పైకి నీట్గా కనిపిస్తుంది. ఓకేనా? జిప్ లేకుండా మ్యాగ్నెట్ పెట్టాను. ఓకేనా? ఇది మన బ్యాగ్. మన బ్యాగ్ రెడీ అయింది.